Hello friends, welcome to my channel. ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే chicken semi gravy fry ఎలా చేయాలో చెప్తాను. చాలా ఈజీగా సింపుల్గా కర్రీ పాయింట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. ముక్క మెత్తగా ఉడికి ఫ్రై అయినా కూడా ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది ఈ చికెన్. ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నెలో ఒక చిన్న ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని 1కి 2 సార్లు చికెన్ని కడుక్కొని నీట్గా తీసుకున్న హాఫ్ కేజీ చికెన్ ఇందులో వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ పిండి మనం చికెన్ని కడిగామంటే నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇలా క్లీన్ చేసేసుకున్న చికెన్ ఒక హాఫ్ కేజీ, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఆకులు ఒక రెబ్బ, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, సాల్ట్ గల్లుప్పు వాడతాను నేను ఎక్కువగా, మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. కారం 2 టేబుల్ స్పూన్ వరకు. నాన్ వెజ్లకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ వేసాక మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ చికెన్ని మనం గంట అయినా పక్కన పెట్టేసేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు త్వరగా చేసుకోవాలంటే ఒక అరగంట పెట్టేసుకున్నా సరిపోతుంది. ఒక మిక్సింగ్ జార్లో చిన్నగా కట్ చేసేసుకున్న టమాటో ఒకటి, ఒక పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. టమాటాలో రసం ఉంటుంది కాబట్టి వాటర్ పోయకుండానే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో నూనె పోసుకోవాలి. చికెన్ నాన్ వెజ్లకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల్లో ఇది ఉడికిపోయి మనకి ఆయిల్ బయటకు వస్తుంది. ఇందాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఈ చికెన్ మీద ఒక మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం ఫ్రై అన్నాం కదా, ఇందులో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ వల్ల కొంచెం వాటర్ వస్తుంది. తర్వాత వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి మూత తీసి మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఒక 15 నిమిషాలు ఉడికించుకున్నామంటే వాటర్ ఇంకా దగ్గర పడుతుంది. ఇలా గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటే అడుగంటకుండా చాలా బాగా వస్తుంది. వాటర్ వేయం కదా అందుకని. ఇలా కొంచెం దగ్గర పడ్డాక గరం మసాలా ఒక టేబుల్ స్పూను, వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం వీటికి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఇంకొక 5 నిమిషాలైనా దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక మనం వేసుకున్నాం కదా కరివేపాకు, ఇప్పుడు కూడా దగ్గర పడ్డాక వేసుకున్నామంటే ఈ కరివేపాకు ఫ్లేవరు ఈ చికెన్కి పడుతుంది. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది మనం దగ్గర పడేటప్పుడు వేసామంటే. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసేసుకొని ఇలా సిమ్లో ఉడికించుకున్నామంటే గ్రేవీ ఇలా దగ్గర పడుతుంది, ఆయిల్ పైకి తేలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి, అడుగుంటుంది కాబట్టి వాటర్ ఏమీ ఉండదు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉండే chicken semi gravy fry ready. Curry point స్టైల్లో చాలా చక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.